Nellore Vishalakshi వృద్ధాశ్రమ నిర్వాహకులు కోసూరు రత్నం ఇండోనేషియా కల్చరల్ ఫెస్ట్ పురస్కారం అందుకున్న సందర్భంగా కళాకారుల సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు, 16వ division TDP incharge Gangadhar Reddy charitable trust వ్యవస్థాపకులు పిన్ను గంగాధర్ రెడ్డి అభినందనలు తెలిపారు. పురస్కారం అందుకుని నెల్లూరు జిల్లాకి కీర్తి తీసుకువచ్చిన కోసూరు రత్నం భవిష్యత్తులో మరెన్నో అవార్డులను అందుకోవాలని ఆకాంక్షించారు. అవార్డు రావడానికి పూర్తి సహాయ సహకారాలు అందించిన గంగాధర్ రెడ్డికి కోసూరు రత్నం ధన్యవాదాలు తెలిపారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.